రాజన్న సిరిసిల్లలో బీజేపీ కార్యకర్తలు ప్రెస్ క్లబ్లో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మూలకు పడ్డ బీఆర్ఎస్ను జాకీలు పెట్టి లేపే ప్రయత్నం కేటీఆర్ చేయిస్తున్నారు. అయినా trs లేచి ముందుకు సాగే అవకాశం లేదు అన్నారు. అలాగే త్వరలోనే వినోద్ కుమార్ భాగోతం బయట పెడతామంటూ సమాచార హక్కు చట్టం ద్వారా అన్ని వివరాలు బయట పెడతామని తెలిపారు.
రోజున గౌరవ శాసనసభ్యులు అంటే మాజీ మంత్రి కేటీ రామారావు గారు పార్లమెంట్ ఎన్నికల సంసిద్ధత సమావేశంలో వాళ్ళ కార్యకర్తలను పార్టీని జాకీలు పెట్టి లేపే ప్రయత్నం చేసింది. కానీ ఎన్ని జాకీలు పెట్టినా అది లేచే పరిస్థితిలో లేదు. జాకీలన్నీ ఫెయిల్ అవుతున్నాయి తప్ప వాళ్ళ పార్టీ మాత్రం లేచే పరిస్థితి లేదు. నిన్నటి రోజున గౌరవ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారి గురించి మాట్లాడుతూ ఒక్క గుడన్న తెచ్చిండా, గుడికి రెండు రూపాయలన్న పెట్టించిండా అన్నాడు. నువ్వు అధికారంలో ఉన్నన్ని రోజులు అసలు నీకు ఏం నడుతుందో తెలుసా? ఇవాళ సర్పంచుల గురించి గలమెత్తుతా అంటావు, ఇవాళ గుడికేమన్నా పెట్టిండా అంటావు. రాజన్న సాక్షిగా శివరాత్రి నాడు ఇదే పత్రికా సమావేశం ఏర్పాటు చేసి రాజన్న గుడికి ప్రసాదం స్కీమ్ కింద నేను కేంద్ర ప్రభుత్వం యొక్క డబ్బులు తీసుకొస్తా, మరి మీరు రిప్రజెంటేషన్ చేయించండి మీ అధికారి ద్వారా అంటే నీకు సోయలేదు. అప్పుడు పైసలు కావాలి, రాజన్న ఎటు పోతేంది, అభివృద్ధి ఎటు పోతేంది? ఆ రకంగా ఉన్న మంత్రి ఈరోజు ఇటువంటి మాటలు మాట్లాడు, సిగ్గుండాలి అటువంటి మాట్లాడు మాట్లాడడానికి. ఈరోజు ఎంపీ గారికి ఐదు కోట్ల నిధులు ఉంటాయి, మరి ఐదు కోట్ల నిధులన్నా ఉపయోగపరిచిండా అభివృద్ధికి? ఆయన ఒక్క రూపాయి పనిచేయలేదంటాడు. ఇగో అబ్బా కేటీ రామారావు, ఇది చూసుకో. గౌరవ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ కుమార్ గారు ఏదైతే పార్లమెంటు పరిధిలోని ఏడు నియోజకవర్గాల్లో పార్లమెంటు మొత్తం ఏదైతే అభివృద్ధి పనులు చేశారో వారి పీరియడ్లో వాటన్నింటినీ ముద్రించి ఈ బుక్లెట్గా ఏర్పాటు చేసిండ్రు. ప్రతి ఒక్క నియోజకవర్గానికి సంబంధించిన అభివృద్ధి ఏదైతే ఉందో ఇందులో రాసి పెట్టిండ్రు. దీని పీడిఎఫ్ కూడా ఉంది. నీ నెంబర్ మా పాత్రికేయ మిత్రుల ద్వారా తీసుకొని దీని పీడిఎఫ్ ఫైల్ నీకు పంపిస్తా, చూసుకో. ఎందుకంటే ఇప్పుడు ఫ్రీ ఉన్నావు కదా, పనేం లేదు, ఇప్పుడు ఫ్రీ ఉన్నావు కదా, ఇది చూసుకో. నువ్వేం చేసినావు అధికారంలో ఉండంగా? నీ సామాజిక వర్గానికి బలోపేతం చేసినావు. ఇట్లా అభివృద్ధి చేసి ఉంటే నువ్వు కూడా ఒక బుక్లెట్ కొట్టి నేను ఈ పని చేసినా అని చెప్పాను. నువ్వు నీ పరిపాలన అంతా అవినీతి పరిపాలనే. పోతుగల్లా ఒక నౌకరిచ్చినావు మీ కుటుంబంలోకి, మోయినకుంటోనికి ఒక నౌకరిచ్చినావు, వాటికి సమాధానం చెప్పాలి నువ్వు. బండి సంజయ్ కుమార్ గారు ఏం చేసిర్రు అన్నది మేమైతే ఇలా ప్రకటించినాం, మీకు పీడిఎఫ్ పెడతాం, ఇలా మా పాత్రికేయ మిత్రులకు ఇస్తాం, దీని ద్వారా నువ్వు చదువుకో. ఈ రకంగా నువ్వు అవినీతి ఆరోపణలు, అవినీతి పనులు చేసుకుంటా ఇతరులను ఎవరిని పని చేయలేదంటే మాత్రం బాగుండదని చెప్పి భారతీయ జనతా పార్టీ ద్వారా హెచ్చరిస్తున్నాం. మరి ఇప్పుడు ఎంపీ అభ్యర్థి అయిన వినోద్ కుమార్ని కాబోయే ఎంపీ ఎంపీ అయిపోయినట్టే అని చెప్తాడు. బిడా వినోద్ కుమార్, నీ ఆక్వా హబ్ గురించి మొత్తం బయట పెడతాం. చీర్లవంచ గ్రామంలో ఏదైతే మిడ్మానేర్ గురించి రైతులు భూములు కోల్పోయినరో ఆ కోల్పోగా మిగిలిన భూములను కూడా ఆక్వా హబ్ కింద తీసుకున్నారు. మాకు ఈ ఆక్వా హబ్ యొక్క కాంట్రాక్టు మీరే దగ్గరుండి మీ కుటుంబ సభ్యులకు మీ సామాజిక వర్గాలలో తీసుకుంటారని తెలిసింది. అక్కడ ఎవరైతే భూములు నష్టపోయినో ఆ రైతులు కూలీలలాగా చేపలు పట్టి మీకు ఇస్తే మీరు కాంట్రాక్టర్లలాగా బయటకు అమ్ముకునే ప్రయత్నం చేస్తున్నారన్న విషయం మాకు తెలియవచ్చింది. నీ సంగతి ఏందో మేము బయట పెడతాం. నువ్వు ఎంపీగా ఉన్నప్పుడు ఎన్నో పనులు చేసినా అని చెప్పిన నువ్వు ఈరోజు వీర్నపల్లి రోడ్ ఎట్లుందో గట్లనే ఉంది, చూసుకోవాలి నువ్వు అని చెప్పి చెప్తున్నాం. ఈ రకంగా కేటీ రామారావు గారు నిన్నగాక మొన్న ఏదో హైదరాబాద్లో కార్ల రేసు పెట్టిరట. ఆ రేసులలో బామ్మర్ది కాంట్రాక్ట్ కంపెనీకి పని చేయకుండానే వంద రెండు వందల కోట్లు ఇచ్చారట. మరి మాకు తెలియవస్తుంది ఆ కేసులో మీ కేటీ రామారావు గారు జైలు పోతారని. గజ్జూసుకో భయ్, నువ్వు అవినీతి ఆరోపణలు ఎక్కడ చూసినావు గజ్జూసుకో. గౌరవ పార్లమెంటు సభ్యులు గారు ఏం చేసిండ్రో నీకు ఇవాళ మా పాత్రికేయ మిత్రుల ద్వారా పీడిఎఫ్ తీసుకొని మీకు పెడతాం. అదే రకంగా ఈరోజు పద్నాలుగు సంవత్సరాలకెళ్ళి నాకు రాజకీయ జన్మించిన సిరిసిల్లకు సేవ చేస్తున్నా అని చెప్తున్నావు. నువ్వు ఎప్పటికెళ్ళైతే నువ్వు ఎమ్మెల్యే అయినావో అప్పటి నుండి అసైన్మెంట్ కమిటీ చైర్మన్గా నువ్వు ఉంటున్నావు. అదే అసైన్మెంట్ కమిటీ చైర్మన్గా నువ్వు ఉన్నావు కదా, ఇకైతే అభివృద్ధి పేరు మీద ఏదైతే పేద ప్రజల యొక్క భూములు గుంజుకున్నావో అదే రకంగా అసైన్మెంట్ కమిటీ చైర్మన్గా ఉన్న నువ్వు ఆ సమయంలో ఎంతమందికి పట్టాలు ఇచ్చినావు, అందులో నీ సామాజిక వర్గం యొక్క వ్యక్తులకు ఎంతమందికి ఇచ్చినావు అని చెప్పి ఈ రోజే ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెడుతున్నాం. దాని ద్వారా నీ బండారం అంతా బయట పెడతామని చెప్పి చెప్తున్నాం. ఈరోజు పద్నాలుగు సంవత్సరాలకెళ్ళి నేను పనిచేస్తున్నా సిరిసిల్ల నేతన్నలంటే ఎంతో ప్రేమ నాకు. ఒక మెగా టెక్స్టైల్ పార్క్ అడిగినరు, అది కూడా ఇయ్యలేకపోయినరు అని చెప్పి చెప్తాను. కేంద్ర ప్రభుత్వం ఒక మెగా టెక్స్టైల్ పార్క్ ఏదైతే రాష్ట్రానికి ప్రకటించిందో దాన్ని నువ్వు చాతగాక రాజకీయ జన్మనిచ్చిన సిరిసిల్లాకు తేలేక ప్రేమ లేక నీ ప్రభుత్వం హయాంలోనే అది వరంగల్ పోయే రకంగా ఏర్పాటు చేసినావు తప్ప నీకు ఈరోజు ఈ సిరిసిల్ల పట్ల ఎలాంటి ప్రేమ లేదని చెప్పి తెలియజేస్తున్నాం. అభివృద్ధి పనులు ఎక్కడ జరిగినాయి అనే దానికి నిదర్శనం ఈరోజు ఈ బుక్లెట్ నువ్వు చదువుకో. ఇంకొకసారి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే మంచిగుండదు. నువ్వు నీ కార్యకర్తలను నీ పార్టీని ఏ రకంగానైతే జాకీలు పెట్టి లేపాలని ప్రయత్నం చేస్తున్నావో జాకీలని విఫలమైనవి, నీ పార్టీ లేచే పరిస్థితులు లేదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని రానున్న రోజుల్లో సిరిసిల్ల నియోజకవర్గాన్ని వేదికగా చేసుకొని నువ్వు చేసిన అవినీతిని, నువ్వు సంపాదించిన డబ్బును, నువ్వు చేసిన పరిస్థితులను, నీ ఇసుక దందను, వీటన్నింటిని నువ్వు ఎవరికైతే అర్హత లేకుండా ఉద్యోగాలు ఇప్పించినా వీళ్ళందరినీ బయటపెట్టి నీ భర్తం పడతామని చెప్పి భారతీయ జనతా పార్టీ నుండి తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై.